గంజాయి అమ్మకాలను నిర్మూలించేందుకు ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ ఉత్తర్వులతో గంజాయిపై ఉక్కుపాదం మోపినట్లు మార్కాపురం డీఎస్పీ నాగరాజు వెల్లడించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ నాగరాజు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డీఎస్పీ నాగరాజు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాల మేరకు గంజాయి ముఠాపై ప్రత్యేక టీంను ఏర్పాటు చేసి నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అందులో భాగంగా Markapuram estate area Saint Xavier school సమీపంలో గంజాయి అమ్ముతున్నట్లు సమాచారం అందుకున్న సిఐ సుబ్బారావు ఆ ప్రాంతానికి చేరుకునే ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. వారి వద్ద 2 కిలోల గంజాయిని, ఒక బైక్ స్వాధీనం చేసుకుని కోర్టులో ప్రవేశపెట్టినట్లు తెలిపారు. గంజాయిపై కఠినంగా వ్యవహరిస్తామని, గంజాయి ముఠాపై ప్రత్యేకంగా నిఘా వ్యవస్థను రూపొందించామని, కుక్కటి వేళ్లతో సహా పెలికించి వేస్తామని డీఎస్పీ నాగరాజు హెచ్చరించారు. గంజాయి అమ్మకాలు పూర్తిగా అంతరించే వరకు పోలీసులు ప్రత్యేకంగా ఉంటుందని, గంజాయి అమ్మినా కొనుగోలు చేసిన అలాంటి వారి సమాచారం ఇచ్చిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని, ఎక్కడ సాంఘిక కార్యకలాపాలు జరిగినా పోలీసులకు సమాచారం ఇవ్వాలని, పోలీసులు ప్రజల బాగోగుల కోసం అన్ని వేళలా అందుబాటులో ఉంటారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ సుబ్బారావు, ఎస్ఐలు సైదుబాబు, రాజామోహన్, అంకమ్మరావు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రీసెంట్గా సో ఈ గంజాయి అనేది ఒక చిన్న చిన్న పొట్లాల కింద కట్టి కొంతమంది పనిచేసే వాళ్ళకి కానీ కొన్ని వర్గాల పిల్లలకి దీన్ని అలవాటు చేసి, సో ఆ తర్వాత దాన్ని చిన్న చిన్న పొట్లాల కింద దూర ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్మి సొమ్ము చేసుకుంటున్నారని తెలిసింది. దాని మీద మంచి సమాచారం తీసుకుని మన సిఐ గారి సుబ్బారావు గారి ఆధ్వర్యంలో నిన్న పట్టుకోవటం జరిగింది. దాంట్లో గోపీనాథ్ అని వాడు మెయిన్, అతను తీసుకొస్తాడు, సరుకు తీసుకొస్తాడు, మాల్ అంటారు అది. తీసుకొచ్చుకొని అతను తిరుమలయ్య మరియు ఇమ్రాన్ అనే వ్యక్తులకి అది డెలివరీ చేసి, దాని తర్వాత కూడా మళ్ళీ ఇంకొక స్టెప్ కూడా ఉంటుంది. ఆ తర్వాత కన్జ్యూమర్కి అవి పంచే క్రమంలో పట్టుకున్నారు వాళ్ళు. ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి సుమారు ఒక 2 కేజీల గంజాయిని వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దర్యాప్తులో ఈ కేసుని దర్యాప్తు పోయే క్రమంలో చాలామంది దీంట్లో ఈ గంజాయికి అలవాటు పడి ఆ కుటుంబాలను సైతం వాళ్ళ ఆరోగ్యాన్ని సైతం నాశనం చేసుకుంటారని తెలుస్తుంది. గత కాలంగా కొంతకాలంగా ఇది ఆ చాప కింద నీరులాగా కొంచెం అలవాటు పడి ఈ విధంగా వాళ్ళు వాళ్ళే కాకుండా ఇంకా కొత్త పిల్లలు కూడా చెడగొట్టేదానికి ఇది చేస్తున్నారు. తర్వాత దీనికి సంబంధించి మెయిన్ పర్సన్ ఎవరైతే గంజాయి వీళ్ళకి సప్లై అవుతుందో, అట్లాగే ఎంత దూరం వీళ్ళు కన్జ్యూమ్ చేస్తున్నారో, ఎంతమంది.